మరో ప్రశ్న, మన కోరికలు నెరవేరకపోవటానికి ముఖ్యమైన అడ్డంకి ఏంటి? అయితే మన కోరికలు నెరవేరకపోవడానికి ముఖ్యమైన అడ్డంకి మన మనసు. అయితే ఈ మనసు ఎలా పనిచేయాలి, దాన్ని ఎలా సరిదిద్దితే మనం ఆ కోరికలు నెరవేర్చుకోవచ్చు అనేది తెలుసుకుందాం. ఇప్పుడు మనము ఏదైనా ఒక కోరిక కోరుకుంటాం. కోరిక కోరుకునే ముందు ఆ కోరిక నెరవేరుతుందని నమ్మాలి. అంటే మీకు చాలా జాగ్రత్తగా ఇది చెప్తా. ఏంటంటే మనలో కోరికలను నెరవేర్చడానికి మన తరపున పనిచేయడానికి ఒక అసైన్ చేయబడినటువంటి ఒక శక్తి ఉంటుంది. అది మన కోసం పనిచేస్తుంటుంది. ఈ ప్రపంచం మొత్తం పని చేయకపోయినా, మీకు ఎవరు సేవ చేయకపోయినా ఇది మాత్రం మీకు సేవ చేస్తూనే ఉంటుంది. అది దాని యొక్క ముఖ్య లక్ష్యం. మానవుడు ఏదైతే కోరుకుంటాడో ఆ కోరిక నెరవేర్చడానికి ప్రతి ఒక్క వ్యక్తికి వాళ్లకు స్వతహాగా ఒక శక్తి ఉంటుందన్నమాట. అయితే మనం కోరిక కోరుకునే ముందు అది నెరవేరుతుందని నమ్మాలి. మనం ఎవరినైనా ఒక 10 లక్షల డబ్బులు అడుగుతాం అనుకుందాం. మనకు ముందుగానే మనకు ఏంటంటే శంక, వాళ్ళ దగ్గరికి వెళ్తే పని అవుతుందో లేదో, తను ఇవ్వడేమో, తను ఇవ్వగలడో లేదో, వస్తాయో లేదో, నన్ను బిలీవ్ చేయగలడో లేదో, ఇలాంటివి అనుకుంటూ ఉంటాం మనం. అంటే మనమే ఒక కోరికను క్రియేట్ చేసి ఆ కోరికను మనమే వెనక్కి లాగుతాం అనమాట, పని చేయనీయకుండా. అందుకని ఏంటంటే మనం చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే ఆత్మ పైన విశ్వాసం ఉంచాలి. అందుకే self confidence అనేది ఏ ఒక్క పనికైనా అదే పనికి వస్తుంది. ఈ ప్రపంచంలో ఏ దేవుళ్ళు, దేవతామూర్తులు, గురువులు వీళ్ళందరూ ఉన్నా లేకపోయినా మీ జీవితంలో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మీరు మీలో ఉన్నటువంటి ఆ శక్తి ఏదైతే ఉందో ఆ శక్తిని బలంగా విశ్వసించాలి. అది ఆత్మస్వరూపం. అది ఈ ప్రపంచం మొత్తాన్ని ఆపరేట్ చేయగలదు. ఆ ఆపరేటింగ్ సిస్టమే మనలో ఉంటుంది. అయితే ఆ యొక్క శక్తికి ముందు బిలీవ్ చేయాలి. సపోజ్ బిలీవ్ చేయలేదనుకో, ఆ శక్తి ఏం చేస్తుందంటే నువ్వు బిలీవ్ చేయటం లేదు కదా, అంటే నమ్మట్లేదు కదా అది, అందుకని అది నీకు విరుద్ధంగా పనిచేస్తుంది. ఇప్పుడు మనము ఒక వ్యక్తి దగ్గరికి వెళ్తాం, కొంత అమౌంట్ కావాలని అనుకుందాం. ఈ అమౌంట్ కావాలి అని చెప్పి మనం అడగడానికి వెళ్తాం. వెళ్ళేలోపే మనం ఏం చేస్తామంటే అతను ఇస్తాడో లేదో, నన్ను బిలీవ్ చేస్తాడో లేదో, ఈ సమయానికి నాకు అందుతాయో లేవో, నేను రేపటి రోజు దాన్ని ప్రాసెస్ ఎలా చేయాలి, అతనికి నేను ఇంట్రెస్ట్ కట్టగలనో లేదో, అసలు నా బిజినెస్ సక్సెస్ అవుతుందో లేదో, ఇలాంటి అన్ని అనుమానాలు ఉండటం వల్ల ఏమవుతుందంటే మనలో ఉన్న శక్తికి మనము నమ్మకం అనే కాన్సెప్ట్ని పక్కకు పెట్టేస్తున్నాం అన్నమాట.
అందుకని ఏంటంటే మనం ఎప్పుడైతే మన పైన మనం పెట్టుకున్న కోరికనే మనమే నమ్మనప్పుడు అప్పుడు లోపల ఉన్నది ఏం చేస్తుందంటే దీనికి విరుద్ధంగా పనిచేస్తుంది. అప్పుడు మీకు అన్ని డోర్స్ అదే క్లోజ్ చేసుకుంటూ వెళ్తుంది. ఎందుకంటే మీకు అక్కడ బిలీఫ్ లేదు. దానికి ఉన్న కమాండ్ ఏంటంటే నువ్వు బిలీఫ్ చేసిన ప్రతిదాన్ని నువ్వు పొందటానికి అది సహాయం చేస్తుంది. సపోజ్ మీరు బిలీఫ్ చేయలేదనుకోండి, అది మీరు పొందటానికి ఏ అవకాశం ఉన్నా సరే దాన్ని మొత్తాన్ని డోర్ క్లోజ్ చేసుకుంటూ వస్తుంది. అంటే మన కోరికలు మనం నెరవేర్చకుండా మనకు జరగకుండా ఉండటానికి కూడా కారణం మనమే, మన మనసే. అందుకే positive mindset అనేది ఉండాలి, ఆత్మవిశ్వాసం ఉండాలి. Self confidence is a very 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 important in this world. ఈ ప్రపంచంలో ఖచ్చితంగా మనకు ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి ఒక లక్షణం ఏంటంటే మనల్ని మనం నమ్మటము. అలా నమ్మకం ఎలా మనకు కలుగుతుంది, ఆ నమ్మకం ఎలా మనము నమ్మకాన్ని మనం బిల్డ్ చేసుకోవచ్చు అంటే ఫస్ట్ మన ఆత్మశక్తిని ఏంటో తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ ప్రపంచం మొత్తానికి అది ఒక ఓఎస్ లాంటిది అనమాట, ఆపరేటింగ్ సిస్టమ్. ఇది దేన్నైనా కమాండ్ చేయగలదు, దేన్నైనా పని చేయించుకోగలదు, దేన్నైనా నాశనం చేయగలదు, దేన్నైనా క్రియేట్ చేయగలదు. అంత శక్తి ఉన్నటువంటి ఒక శక్తి మనలో మనతో పాటు జర్నీ చేస్తూ ఉంటుంది మన జీవితం కోసం, మన కోరికలు నెరవేర్చడం కోసం. అది నువ్వు ఎప్పుడైతే ఈ కాన్సెప్ట్తో బలంగా నమ్ముతావో, బిలీవ్ చేస్తావో, అప్పుడు నువ్వు ప్రతి ఒక్క కోరికను బిలీవ్ చేసిన తర్వాత నీకు అప్పుడు దాని మీద శంక ఉండదు, ఇంకా ఖచ్చితంగా అయిపోతుంది పని అని చెప్పి. ఒక చోట రెండు చోట్ల అడుగుతావు, ప్రాబ్లం లేదు, బట్ వస్తాయని నమ్ముతావు, ఖచ్చితంగా ఏదో ఒక రూట్ ఏర్పడి దానికి మీకు సమయానికి డబ్బు అందిపోతుంది. అందుకని ఏంటంటే ఇప్పుడు మనకి ఏ కోరికైనా మనకు నెరవేరకపోవడానికి కారణం ఏంటంటే ఒకవైపు కావాలని కోరుకుంటూ రెండో వైపు అది నేను చెయ్యలేను అని కూడా కమాండ్ చేస్తున్నాను అనమాట. ఎప్పుడైతే ఈ నమ్మకానికి మిస్ అవుతుందో, లోపల ఉన్నదే నువ్వు ఏదైతే కమాండ్ ఇచ్చావో, మీరు ఏదైతే కమాండ్ ఇచ్చారో దానికి ఆ కమాండ్ ఇచ్చినటువంటి విషయం పైనే బిలీవ్ చేయలేకపోవటం వల్ల లోపల ఉన్నది ఏం చేస్తుందంటే, ఓహో ఇది తను బిలీఫ్ తోటి చేయటం లేదు, తను ప్రెజర్ తోటి పని చేస్తున్నాడు అని చెప్పి ఏం చేస్తుందంటే వచ్చే సోర్సెస్ మొత్తాన్ని అదే ఆపుకుంటూ కూర్చుంటుంది. ఎందుకు అవ్వట్లేదు పని అనేది అర్థం అవ్వదు, దానికి కారణం ఇదే. అందుకే నేను రిలాక్స్ మోడ్లో కూర్చొని స్ట్రాంగ్ బ్రీత్ తీసుకొని ఇది అవుతుంది పని అని చెప్పి మీరు ఖచ్చితంగా పని 100% అవుతుంది, సందేహం లేకుండా. మీరు ప్రయత్నం చేయండి. ఏం చేయాలంటే మొట్టమొదట మీ ఆత్మ యొక్క స్థితిని తెలుసుకోవాలి. ఎందుకంటే మీరు దాంట్లో ఉన్నారు.
ఆత్మ యొక్క స్థితిలోనే ఉన్నారు మీరు కూడా. బట్ ఆత్మస్థితిలో ఉన్నప్పుడు దాని నియమం ఏంటంటే బిలీఫ్, నమ్మకం. మీరు ఏ కోరికైనా నమ్మండి, ఏ విషయమైనా నమ్మండి, బట్ అది అవుతుంది అని నమ్మండి. రియాలిటీ వరల్డ్ను పక్కన పెట్టండి, ఎందుకంటే ఇది బియాండ్ పని చేస్తుంది. అది నేను నిద్రపోతున్నప్పుడు అన్ని లోకాలకి గేకేసి వస్తుంటుంది మన ఆత్మ. మనకు తెలియదు, చాలా అనుభవాలు వస్తుంటాయి నిద్రలో. కారణం ఏంటంటే మనం నిద్రపోతున్నప్పుడు, గాఢమైన నిద్రలో ఉన్నప్పుడు శరీరంలోంచి బయటకు వచ్చే తిరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇది అన్ని లోకాలు తిరగలదు, కాలానికి అతీతంగా వెళ్ళగలదు, ఒక టైం డైమెన్షన్లో ఇరుక్కునే పరిస్థితి లేదు ఆత్మకి. అందుకని ఇది ఎక్కడి నుంచైనా ఏ విషయమైనా ఆపరేట్ చేయగలదు. సపోజ్ మనకి ఎవరైనా డబ్బు ఇవ్వాలనుకోండి, మనం ఏం చేయాలంటే ఫస్ట్ మొట్టమొదటి విషయము, మనకు ఎవరైనా డబ్బు ఇవ్వాలంటే మొట్టమొదటి విషయం ఏంటంటే మన ఆత్మ మీద విశ్వాసం ఉండాలంటే self confidence మన మీద మనకు ఉండాలి. ఓకే, నేను ఇచ్చిన డబ్బు ఏదైతే ఉందో నేను కష్టపడి సంపాదించున్నాను, ఎవరైతే తీసుకున్నారో తను చాలా సంతోషంగా ఆనందంగా తను మళ్ళీ తిరిగి నాకు ఇస్తున్నాడు, ఏం సందేహం లేదు అని చెప్పి బిలీఫ్ పెట్టుకొని వదిలేసేయండి. అదే వచ్చేస్తుంది. ఎందుకు వస్తుంది అంటే మీరు మిమ్మల్ని మీరు బిలీఫ్ చేశారు. అప్పుడు ఏం చేస్తుందంటే లోపల ఉన్న దానికి కన్ఫ్యూజన్ లేదు. ఒకవైపు మీరు కోరిక కోరుకొని నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చారనుకోండి, అంటే నెగిటివ్ డేటా ఇచ్చారనుకోండి, negative data in the sense మీరు రియాలిటీలో ఏంటంటే అతను కష్టాలు పడుతున్నాడు, అతను ఐపీ పెడుతున్నాడు, లేకపోతే అతను జనాలను మోసం చేసుకొని బతుకుతున్నాడు, ఇలాంటివన్నీ పెడితే నాకు ఇచ్చే పరిస్థితి లేదు, నేను ఇచ్చిన డబ్బులకి నాకు అసలు ఫోన్ లిఫ్ట్ చేయడు, ఇలాంటివన్నీ పెట్టుకుని డేటా అంతా మళ్ళీ తిరిగి మీరు ఏదైతే కోరిక కోరుకున్నారో అదే స్టేట్మెంట్లో మళ్ళీ రిటర్న్గా మీరు అపనమ్మకం సంబంధించినటువంటి అన్ని డేటా స్టోరేజ్ చేసుకుంటూ వస్తే అది ఏం చేస్తుందంటే వాడు ఇచ్చే పరిస్థితిలో ఉన్నా కూడా అది ఇవ్వనీయకుండా చేస్తుంది. ఎందుకంటే అక్కడ బిలీఫ్ అనేది లోపం జరిగింది. బిలీఫ్ ఎప్పుడైతే లేదో అది మీ తరపున పనిచేయటం మానేస్తుంది. అది కూడా మీ తరపునే పనిచేస్తుంది, కాకపోతే అది వేరే విధంగా పనిచేస్తుంది. అంటే మీరు ఇచ్చిన డేటాను బట్టి ఇక్కడ నమ్మకం లేదు కాబట్టి ఇది జరగకుండా చేయాలి. మనం ఏదైతే కోరిక కోరుతామో ఆ కోరిక కోరుకుంటూనే మనం బిలీఫ్ చేయకుండా, ఆ కోరిక తీరుతుందని బిలీఫ్ చేయకుండా మళ్ళీ నెగిటివ్ డేటాని ఇస్తే అదే కోరిక ఎవరికైతే చెప్తున్నామో మన ఆత్మకి, ఆ ఆత్మకి మళ్ళీ నెగిటివ్ డేటా ఇస్తే ఈ డేటాను కూడా తీసుకునేది మీరు బిలీవ్ చేయని కారణంగా మీరు దేనికైతే ప్రయత్నం చేస్తున్నారో అది మీరు వద్దంటున్నది అని చెప్పి అది తీసుకొని దాన్ని నెగిటివ్గా వర్క్ చేసుకుంటూ వెళ్తుంది. బట్ వర్క్ అయితే చేస్తూ ఉంటుంది. ఎందుకంటే మీకు నమ్మకం లేని దేన్ని కూడా మీకు అందించదు అది. అందుకని మీరు నమ్మకం అనేది బిల్డ్ చేసుకోవాలి. అసలు నమ్మకం ఎలా బిల్డ్ అవుతుంది? మన ఆత్మ యొక్క స్థితిని ముందుగా తెలుసుకోవాలి. ధ్యానం చేస్తే అది తెలుస్తుంది. అగైన్ దీనికి మూలం ధ్యానమే.
ధ్యానం చేస్తే ఖచ్చితంగా మీకు ఆ ఆత్మ యొక్క స్థితి, దాని యొక్క శక్తి తెలుస్తుంది. అప్పుడు మీకు ఈ ఏవైతే నెగిటివ్ ఎనర్జీస్ థాట్స్ క్రియేట్ చేస్తున్నారో అవన్నీ కూడా క్లోజ్ అయిపోతాయి. మిమ్మల్ని మీరు బిలీవ్ చేస్తారు. అందుకే self confidence తోటి ఈ ప్రపంచంలో ఏదైనా సాధించవచ్చు అనేది. ఎందుకంటే ఆ యొక్క నమ్మకం ఉంటేనే ఇది పనిచేస్తుంది. లోపల ఉన్న శక్తి, మనం ఏవైతే కోరిక కోరుతున్నామో ఆ కోరిక బిలీఫ్ ఉండాలి. దానికి సంబంధించినటువంటి సోర్సెస్ ఏవైతే ఉన్నాయో అవి ఏవి కూడా మీరు పట్టించుకోవద్దు, రియాలిటీని పట్టించుకోవద్దు. ఎందుకంటే ఇది బియాండ్ పనిచేస్తుంది. సపోజ్ ఎవరైనా డబ్బులు అడిగారు, అతని దగ్గర లేవు, అతని దివాలా పొజిషన్లో ఉన్నారు అనుకుందాం. బట్ మీరు బిలీఫ్ పెట్టుకొని ఉంటే అతనికి ఏదో ఒక సమయంలో ఎవరో వచ్చి అక్కడ ఇచ్చిపోతారు, అతను వచ్చి మీకు ఇచ్చేస్తాడు. అది బియాండ్ వర్క్ చేస్తుంటుంది లోపలిది. ఎందుకంటే అది అన్లిమిటెడ్ సోర్సెస్ కలిగి ఉంటుంది. ఈ ప్రపంచంలో ప్రతిదాన్ని ఆపరేట్ చేయగలదు అది. అది మనలో ఉంటుంది. అందుకని ఇక్కడ బిలీఫ్ అనేది ఇంపార్టెంట్. బిలీఫ్ మన ఆత్మ మీద ఉండాలంటే అగైన్ ధ్యానమే మూలం. మళ్ళీ ధ్యానమే చేసుకోవాలి ఖచ్చితంగా. ఇదే అద్భుతం ధ్యానం. ధ్యానంలో కూర్చుంటే మీకు కానిదంటూ ఏది ఉండదు, అన్నీ సమకూరుతాయి. మీకు ఏదైతే ఉత్తమమైందో, ఏదైతే మంచిదో, మీ ఆత్మ ఉన్నతికి ఏదైతే పనికొస్తుందో అది ఇస్తుంది ఖచ్చితంగా. మీరు చెడు ఏదైనా కోరుకున్నా సరే దాన్ని అది ఫిల్టర్ చేసేసి మీకు ఉత్తమమైన రీతిలోని ఇస్తుంది అది. అందుకని ధ్యానం అనేది అంత గొప్పది. ధ్యానం చేసుకుంటే ఆత్మవిశ్వాసం పెరుగుద్ది, ఆత్మకు శక్తి పెరుగుతుంటుంది, మీ ఆలోచనలకు శక్తి పెరుగుతుంటుంది, మీరు ప్రపంచాన్ని దృష్టి కూడా మారిపోతుంది. అందరినీ క్షమించగలరు, అందరిలోనూ మీరు ఉండగలరు, మీలోనే అందరూ ఉండగలరు. అందుకే ప్రతిరోజు ధ్యానం ఖచ్చితంగా చేయాలి. మానవుడి యొక్క మూల లక్ష్యం ఇదే. మన కోరికలు తీరడానికి కూడా ధ్యానమే మూలము. ధ్యానం చేసేవారికి ఈ స్ట్రక్చర్ అంతా ఏం అవసరం లేదు, మీరు ఫీడ్బ్యాక్స్లు ఇవన్నీ ఏం అవసరం లేదు. నమ్మకం ఒకటి పెట్టుకొని వదిలేయటమే అంతే. ఒక కమాండ్ ఇచ్చేయటం, నాకు ఇది కావాలి, ఇది చేయదలుచుకున్నాను, దీనికి రిజల్ట్ ఇది వస్తుందని నేను భావించానని చెప్పటం, వదిలేయటం అంతే. ఇంకా చూసుకుంటుంటుంది అంతే, ప్రాసెస్ తీసుకొచ్చి పెట్టేస్తుంది. ధ్యానం చేసే వాళ్ళకు ఇదే మెయిన్. అందుకని మీరు ధ్యానం అనేది ఖచ్చితంగా వదలకుండా జీవితకాలం చేయాలి. అప్పుడు మీరు సాధించలేదంటూ ఏది లేదు. ఆత్మవిశ్వాసం విపరీతంగా పెరుగుతుంది, స్టెబిలైజ్ అయిపోతుంది, స్థిరమైపోతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం ఖల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.